శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఇవాల్టి రోజున పవిత్రమైనటువంటి ఉగాది మహోత్సవం. ఈ పండగ రోజు కిందటి సంవత్సరం అయినటువంటి శోభకృన్నామ సంవత్సరం పూర్తయ్యి కొత్త సంవత్సరం అంటే క్రోధి సంవత్సరం ప్రారంభమవుతూ ఉన్నటువంటి రోజు ఈరోజు. దీన్నే ఉగాది పండగగా విశేషంగా సమస్త ఆస్తికులు ఆచరిస్తూ ఉన్నారు. ఇది ఈ ఉగాది పండగ అనేటటువంటిది కొత్త సంవత్సరానికి ప్రారంభం. అదేవిధంగా ప్రతి ఒక్క మనిషి జీవితంలో ధార్మికమైనటువంటి జీవనంలో ఒక కొత్త అధ్యాయానికి కూడా ఇదే ప్రారంభం. ఎలాగైతే కొత్త సంవత్సరానికి ఇది ప్రారంభమో అదే రకంగా ధార్మికమైన జీవితంలో కొత్త అధ్యాయానికి కూడా ఇదే ప్రారంభం. ఇటువంటి సందర్భంలో మనం మన జీవితంలో చేయవలసినటువంటి ఎన్నో సాధనల యొక్క మార్గాన్ని, దానికి తగినటువంటి ఆలోచనలను విశేషంగా చేయవలసినటువంటి ఒక సందర్భం ఇది. ఇవాల్టి రోజు నుంచి విశేషమైనటువంటి ఆలోచనలను చేస్తూ ఒక ఉత్తమమైనటువంటి భవిష్యత్తుని రూపుదిద్దుకోవలసినటువంటి సమయం ఇది. కాబట్టి ఈ సందర్భంలో మన జీవితంలో మనం తప్పకుండా చేయవలసినటువంటి ధార్మికమైన ఆచరణల గురించి ఒక అవగాహనను తెచ్చుకొని దృఢమైనటువంటి చింతనను చేసి తద్వారా ఒక భవిష్యత్తు, ఒక ఉత్తమమైనటువంటి భవిష్యత్తుని రూపుదిద్దుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క మనిషికి ఉన్నది. మనిషి తన యొక్క జీవితంలో చదువుకోవడం, ఉద్యోగం సంపాదించడం, తద్వారా ధన సంపాదన అథవా ఏదైనా వ్యాపారం ఇత్యాదుల్ని చేయడం ద్వారా ధన సంపాదన చేసి తన యొక్క జీవితం సజావుగా సాగడం కోసం, జీవితం అలాగే కుటుంబ పోషణ ఇత్యాదులన్నీ కూడా చక్కగా జరగడం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాడు. దానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకునే ప్రయత్నంలో నిరంతరం ఉంటూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే, మన జీవితం సజావుగా సాగడం కోసం మనం ఏ ఏ వ్యవస్థల్ని చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటామో, ఈ ప్రయత్నాల ద్వారా మనం దేన్నైతే పొందుతూ ఉన్నామో, ధనం కానీ వస్తువుల్ని కానీ వీటన్నిటినీ పొందుతూ ఉన్నామో, వీటన్నిటి యొక్క ఫలితం ఏదైతే ఉందో అది మనం ఈ శరీరంలో ఉన్నంత వరకు మాత్రమే మనకి లభిస్తుంది. లౌకికమైనటువంటి ప్రాపంచ ప్రాపంచికమైనటువంటి విషయాల్ని, ప్రాపంచికం ప్రాపంచికమైనటువంటి వస్తువుల్ని మనం ఏ ఏ వస్తువుల్ని సంపాదిస్తూ ఉన్నామో వీటన్నిటి యొక్క ఫలం మనం ఈ శరీరంలో ఉన్నంత వరకు మాత్రమే మనకి లభిస్తుంది. ఎప్పుడైతే మనం ఈ శరీరాన్ని వదిలిపెడతామో, వదిలిపెట్టవలసి వస్తుందో, అప్పుడు లౌకికంగా మనం సంపాదించినవి ఏవి కూడా మనతో రావు. అప్పుడు మనతో వచ్చేటటువంటి ఏకమాత్ర వస్తువు అనంటే మనం చేసినటువంటి ధర్మం. మన జీవితంలో మనం చేసినటువంటి ధర్మాచరణ ఏదైతే ఉందో ఆ ధర్మాచరణ ద్వారా మనం సంపాదించినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది మాత్రమే మనతో పాటు వస్తుంది. కాబట్టి ఎలాగైతే ప్రతి ఒక్క మనిషి తన యొక్క జీవితం సజావుగా సాగడం కోసం కావలసినటువంటి రకరకాల వ్యవస్థలను గురించి ఆలోచిస్తూ నిరంతరం ఏర్పాట్లను చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడో, అదేవిధంగా మన యొక్క ధార్మిక ఆచరణ వైపు కూడా ఒక దృష్టిని ఉంచి ధార్మికమైనటువంటి ఆచరణ కూడా ఒక ప్రాధాన్యతనిచ్చి జీవితంలో తద్వారా పుణ్య సంపాదన చేయడం కోసం ప్రయత్నం చెయ్యాలి. ఇక్కడ ధార్మికమైనటువంటి ఆచరణ అనంటే ఏమిటి, ధర్మాచరణ అంటే ఏమిటి అనంటే, ఒకటి భగవదారాధన చేయడం, ఇంకొకటి పరోపకారం చేయడం. ఈ రెండిటినీ చేయడం ద్వారా మనం ధర్మాన్ని ఆచరించిన వాళ్ళం అవుతాం. భగవదారాధన అనేది మనిషికి ఎంతో అవసరమైనటువంటిది. తద్వారా భగవత్ కృపకు మనం పాత్రను అవ్వగలుగుతాము. ఇక్కడ భగవదారాధన చేయడం ద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి విశేషంగా కలిగి మన జీవితం జీవితాన్ని మనం సార్థకపరుచుకోగలుగుతాం. అదే రకంగా పరోపకారం పరోపకారం చెయ్యాలి. మన వల్ల ఎంత వీలైతే అంత ఇంకొకరికి ఉపకారం చెయ్యాలి. దేవుడు ప్రతి ఒక్కడికి ఏదో విధమైనటువంటి శక్తిని ఇచ్చి ఉంటాడు. ఆ శక్తిని ఉపయోగించుకొని ఇంకొకరికి ఎంత వీలైతే అంత ఉపకారం కలిగించాలి. సత్పురుషులుగా జీవించాలి. అలాగే భగవంతుడి యొక్క ఆరాధనను కూడా చెయ్యాలి. ఈ రెండు చేయడం ద్వారా మన యొక్క జీవితంలో మనం పుణ్యాన్ని సంపాదించినటువంటి వాళ్ళం అవుతాం. ఎందుకంటే లోకంలో ఇంకొక మనిషికి మనం సహాయపడాలి, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మన ద్వారా ఎంత వీలైతే అంత మనం ఉపకారం చెయ్యాలి. ఇది చాలా ఆవశ్యకమైనటువంటిది. ఈ ఉపకారమే ఉపకారం అనే ఇదే లేకపోతే, పనే లేకపోతే మనల్ని మనుషులం అని అనిపించుకోవడానికే సాధ్యం కాదు.
కాబట్టి మనుషులం అనిపించుకోవాలి అని అంటే ఇంకొకళ్ళకి మనం ఉపకారం చెయ్యాలి, తగినంత వరకు ఉపకారం చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా ఎప్పుడెప్పుడు మనకు అవకాశం కలుగుతుందో అప్పుడు ఇంకొకరికి మనం ఉపకారం చెయ్యాలి. మనకి దేవుడిచ్చినటువంటి సంపదల్ని వ్యర్థమైనటువంటి పనుల కోసం ఉపయోగించకుండా దాన్ని మంచి వాళ్ళు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి కనుక ఇచ్చి వినియోగం చేస్తే తద్వారా వాళ్ళకు ఉపకారం చేసినట్టు అవుతుంది, మనకి పుణ్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ భగవదారాధన మరియు పరోపకారం, సత్పురుషులుగా జీవించడం, ఇది ఈ రెండు కూడా మనిషికి ఎంతో అవసరం. సత్పురుషులంటే ఎవరు అనంటే దానికి శాస్త్రంలో ఒక మాటను చెప్పి ఉన్నారు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా నాలుగు రకాలుగా శాస్త్రంలో విభజించారు. వాళ్ళల్లో మొదటి విభాగం ఎవరు అనంటే వాళ్లే సత్పురుషులు. ఈ సత్పురుషులు అనేటటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అనంటే దాని గురించి శాస్త్రంలో చెప్పారు. ఏతే సత్పురుషా పరార్థ ఘటకాః స్వార్థాన్ పరిత్యజ్యయే అని అన్నారు. అంటే దీని అర్థం ఏమిటి? సత్పురుషులంటే ఎవరు అనంటే ఎవరైతే నిరంతరం పరోపకారం చేస్తూ ఇంకొకళ్ళ మంచినే ఎప్పుడూ కోరుతూ దానికి తగినటువంటి పనులను చేస్తూ ఉంటారో, తమ స్వార్థాన్ని విడిచి అందులో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఈ పని చేయడం వల్ల వాళ్ళకి ఏ లాభం లేకపోయినప్పటికీ ఇంకొకరికి మంచి జరుగుతుంది కాబట్టి నేను ఈ పనిని చేస్తాను, నాకేమిటి లాభం అనే దాని గురించి నేను ఆలోచించను, నాకు లాభం కలగకపోయినా పర్వాలేదు, ఇంకొకరు బాగుండాలి, అందుకోసం ఇంకొకరికి కావాల్సినటువంటి ఉపకారం అయ్యేటటువంటి పనులను నేను నిరంతరం చేస్తూ ఉండాలి అనేటటువంటి ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సత్పురుషులు అని అంటారు అని చెప్పారు. ఇంకా రెండో విభాగం ఎవరు అనంటే సామాన్యులు అని అన్నారు. సామాన్యులు అనేటటువంటి వాళ్ళు ఎలా ఉంటారు? సామాన్య జనులు వాళ్ళు ఎలా ఉంటారు అనంటే సామాన్యాస్తు పరార్థముద్యమభృత స్వార్థ అవిరోధేన ఏ అని అన్నారు. ఈ సామాన్యులు అనేటటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అనంటే వీళ్ళు కూడా ఇంకొకళ్ళకి ఉపకారం కలిగించేటటువంటి పనులను చేస్తారు, కానీ దాంట్లో వాళ్ళకి స్వార్థాపేక్ష అనేది ఉంటుంది. సత్పురుషులు స్వార్థాపేక్ష, స్వార్థాన్ని ఆశించకుండా ఇంకొకళ్ళకి సదాకాలం ఉపకారం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని సత్పురుషులు అన్నారు. వీళ్ళు ఎలా ఉంటారు? ఈ సామాన్య జనులు అనేవాళ్ళు ఎలా ఉంటారు అని అంటే ఇంకొకళ్ళకి ఉపకారం చేస్తారు, కానీ దానివల్ల తమకు ఏదైనా ప్రయోజనం కలగాలి. నాకేదైనా ప్రయోజనం లభిస్తుంది అంటే మాత్రమే నేను ఇంకొకటికి ఉపకారం చేస్తాను, లేదంటే చెయ్యను. వీడికేం ప్రయోజనం లేదు, స్వార్థం, వీడికేం లభించదు ఈ మంచి పని చేయడం వల్ల అంటే అప్పుడు వాడు చేయడానికే పోడు.
ఇటువంటి వ్యక్తుల్ని సామాన్యులు అని అంటారు. ఇంకా కొంతమంది ఉన్నారు. ఇది ఇక్కడికి రెండు విభాగాలు అయినాయి. ఇంకా మూడో విభాగం ఒకటి ఉంది. ఈ మూడో విభాగం వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అనంటే, ఇంకొకళ్ళకి వాళ్ళు ఉపకారం ఎప్పుడూ చేయరు, ఎప్పుడూ తమ యొక్క స్వార్థం గురించే ఆలోచిస్తూ ఉంటారు. తమ యొక్క స్వార్థాన్ని సంపాదించుకోవడం కోసం ఇంకొకరిని ఎంతకైనా హింసించడానికి తయారవుతారు. ఇంత ఇంకొకరిని హింసించైనా కూడా తమ యొక్క స్వార్థాన్ని వాళ్ళు పొందుతారు. ఇంకొకళ్ళు ఉపకారం చేయడం అనేది అసలు వీళ్ళ దృష్టిలో లేనే లేదు, అసలు వీళ్ళ ఆ పనిని చేయనే చేయరు. ఎప్పుడూ తమ స్వార్థం గురించే ఆలోచిస్తూ ఉంటారు. తమ స్వార్థాన్ని సంపాదించుకోవడం కోసం ఇంకొకళ్ళని హింసిస్తారు, ఎంతకైనా హింసించడానికి వెనకాడరు. అటువంటి వాళ్ళు మూడో విభాగానికి చెందిన వాళ్ళు. వాళ్ళ గురించి శాస్త్రంలో వాళ్ళకి ఏం పేరు పెట్టారు శాస్త్రంలో అనంటే, తేమీ మానుష రాక్షసా పరహితం స్వార్థాయ నిఘ్నంతి ఏ అని. ఇటువంటి వ్యక్తులు తమ యొక్క స్వార్థం కోసం పరుల్ని హింసించేటటువంటి వాళ్ళని ఏమంటారు అని అంటే మానుష రాక్షసాహ అని అంటారు. అంటే మనుష్య రూపంలో ఉండేటటువంటి రాక్షసులు అని అంటారు వాళ్ళని. ఇటువంటి పేరుని శాస్త్రం వాళ్ళకి చెప్పింది. ఇంకా నాలుగో విభాగం కూడా ఒకటి ఉంది. ఈ నాలుగో విభాగం వాళ్ళు ఏం చేస్తారు అనంటే, ఇప్పుడు ఈ మూడో విభాగం వాళ్ళైనా తమ యొక్క స్వార్థం కోసం ఇంకొకరిని హింసిస్తూ ఉంటారు, ఇంకొకరిని హింసించైనా తమ స్వార్థాన్ని పొందుతారు. ఈ నాలుగో విభాగం వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అనంటే, తమకి ఏ విధమైనటువంటి ప్రయోజనం లేకపోయినా కూడా ఇంకొకళ్ళని హింసిస్తూ ఉంటారు. ఈ మూడో వాళ్ళైనా తన స్వార్థం కోసం ఇంకొకరిని హింసిస్తున్నారు. ఈ నాలుగో విభాగం వాళ్ళు తనకి ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు, పరులకు ఏ విధమైనటువంటి ప్రయోజనం ఎలాగూ లేనూ లేదు, కానీ వాళ్ళని హింసిస్తూ ఉంటారు. ఏ విధమైనటువంటి లాభం లేకపోయినా కూడా ఇంకొకళ్ళని హింసిస్తూ ఉండడం, హింసించడం ఆనందిస్తూ ఉండడం, వాడిని హింసిస్తే వీడికి ఏదో ఆనందం, ఇంకొకరిని అనవసరంగా హింసిస్తూ ఉండడం, ఇలా చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వీళ్ళని నాలుగో విభాగంలో చేర్చారు. వీళ్ళని ఏమనాలి? మొదటి విభాగానికి చెందిన వాళ్ళని సత్పురుషులు అన్నారు, రెండో విభాగానికి చెందిన వాళ్ళనేమో సామాన్య జనులు అని అన్నారు, మూడో విభాగానికి చెందిన వాళ్ళని మనుష్య రూపంలో ఉండేటటువంటి రాక్షసులు అని అన్నారు. ఇంకా నాలుగో విభాగం వాళ్ళకి ఏం పేరు పెట్టాలి? ఎందుకంటే మూడో విభాగం వాళ్ళనే మనుష్య రూపంలో ఉండే రాక్షసులు అనేసాం. అంటే ఇంకా నాలుగో విభాగం వాళ్ళకి పేరు పెట్టాలి అంటే ఆ మనుష్య రూపంలో ఉండే రాక్షసులు అనేటటువంటి మాట కంటే కూడా ఇంకా నీచమైనటువంటి ఏదైనా ఒక పదాన్ని మనం కనిపెట్టాలి ఈ నాలుగో వాళ్ళకి పేరు పెట్టాలంటే. ఒక వ్యక్తిని వీడు మనుష్య రూపంలో ఉండే రాక్షసుడు అని అంటే అంతకంటే పెద్ద నింద ఏముంటుంది వాడి మీద? అంతకంటే నీచమైనటువంటి ఒక పేరు అంతకంటే ఏముంటుంది? కాబట్టి ఆ పేరుని చెప్పడం అయిపోయింది. మూడో వాళ్ళకి ఆ పేరు పెట్టేశాం. ఇంకా నాలుగో వాళ్ళకి ఏం పేరు పెట్టాలి అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఆ నాలుగో వాళ్ళకి పెట్ట ఏం పేరు పెట్టాలి అనంటే దానికి కావలసినటువంటి శబ్దం మనకేమీ దొరకట్లేదు. వాళ్ళకి ఏం పేరు పెట్టాలి అనంటే అసలు అటువంటి పేరే మనకి దొరకడం లేదు. మూడో విభాగానికి చెందిన వాళ్ళకే నీచమైనటువంటి పేరుని పెట్టడం అయిపోయింది. ఇంకా అంతకంటే కూడా ఇంకా నీచాతి నీచమైనటువంటి పేరు ఏదైనా ఒకటి మనం వెతకాలి. ఎందుకంటే వీళ్ళ స్వభావం అలా ఉంది కాబట్టి దానికి తగినటువంటి పేరు ఏదైనా ఒకటి వెతకాలి. కానీ అటువంటి పేరు మనకెక్కడా దొరకటం లేదు. కాబట్టి శాస్త్రకారులు కూడా ఏం చెప్పారనంటే, ఏతు ఘ్నంతి నిరర్థకం పరహితం తేకే నజానీమహే అని చెప్పేశారు. ఎవరైతే ఏ విధమైనటువంటి ప్రయోజనం లేకపోయినా కూడా ఇంకొకరిని అనవసరంగా హింసిస్తూ ఉంటారో వాళ్ళని ఏమనాలి అనేటటువంటి విషయం మాకు తెలియడం లేదు అని చెప్పి ముగించారు ఆ మాటలో. తేకే నజానీమహే అని చెప్పి చెప్పించారు చెప్పారు. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండేటటువంటి వ్యక్తులందరూ కూడా నాలుగు రకాలుగా ఉన్నారు. ఎవరైనా సరే ఈ నాలుగు విభాగాల్లో ఏదో ఒక విభాగానికి చెందాల్సిందే ప్రతి ఒక్క మనిషి కూడా. ఇంకా ఐదో విభాగం అనేది లేదు. నాలుగు విభాగాల్లో ఏదో ఒక విభాగానికి చెందాలి. దీంట్లో సత్పురుషుల్ని అక్కడక్కడ మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. సామాన్య జనాల్ని చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. ఈ మూడో వ్యక్తులు మనుష్య రాక్షసులు, మనుష్య రూపంలో ఉండేటటువంటి రాక్షసులు అని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చాలా చోట్ల చాలామంది చూసుంటారు. జీవితంలో చాలా చోట్ల చూసు చూసుంటారు. ఒకటా చూసుంటారు, లేదా వాళ్ళ గురించి వినుంటారు, అథవా ఎక్కడైనా చదువు ఉండొచ్చు. మొత్తానికి వాళ్ళ గురించి మూడో విభాగాన్ని మనుష్య రూపంలో ఉండే రాక్షసులు అనేటటువంటి వాళ్ళ గురించి కూడా చాలామంది చూసుంటారు, అథవా వినుంటారు, చదువుంటారు. ఇంకా నాలుగో విభాగం వాళ్ళు, వాళ్ళ గురించి కూడా ఎక్కువ మంది చూసినా చూడకపోయినా కనీసం వాళ్ళ గురించి వినుంటారు. అటువంటి వ్యక్తులు ఎక్కడో ఒక చోట ఉన్నారు, ఇది ఇదే ప్రపంచంలో అటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. మన మనం పక్కనే లేకపోవచ్చు, కానీ ఎక్కడో ఒక చోట ఉండుండొచ్చు, ఉన్నారు అనేటటువంటి విషయాన్ని కనీసం ఎవ జనాలు వినుంటారు. వినడమో అథవా ఎక్కడైనా చదవడమో అయ్యుంటుంది ప్రతి ఒక్క వ్యక్తికి. అంటే ఎందుకంటే భగవంతుడు మన జీవితంలో ఇటువంటి వ్యక్తులందరినీ ఒకసారి ఎక్కడో ఒక చోట చూపిస్తాడు మనకి. చూపించి దాని ద్వారా మనం అనేక విధమైనటువంటి విషయాల్ని నేర్చుకునేలా చేస్తాడు. మన జీవితానికి ఎన్నో పాఠాలని నేర్పిస్తాడు భగవంతుడు ఇటువంటి. కాబట్టి ఈ రకంగా నాలుగు విభాగాలకు చెందినటువంటి నాలుగు విభాగాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. మనుషుల్ని నాలుగు రకాలుగా విభజించి చూపించారు. కానీ మనం ఈ నాలుగు విభాగాల్లో దేంట్లో ఉన్నాము, దేంట్లో ఉండాలి అనేటటువంటి దాన్ని ఆలోచించుకొని ఆత్మ పరిశీలన, ఆత్మావలోకనం చేసుకొని నేను ఏ విభాగంలో ఉన్నాను, ఒకవేళ నేను సరైనటువంటి విభాగంలో లేను అని అంటే ఉత్తమమైనటువంటి విభాగానికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనని మనం సాగించాలి. అటువంటి ఆలోచన మనలో ప్రారంభం అవ్వాలి.
ఉత్తమమైనటువంటి విభాగం అంటే మొదటిది, రెండోది మధ్యమం, మూడోది అధమం, నాలుగోది అధమాధమం. ఈ అధమాధమంలో అస్సలు మనం ఉండకూడదు, అధమంలోనూ ఉండకూడదు. ఒకట మధ్యమంలోనైనా ఉండాలి, లేదా ఉత్తమంలో అయినా ఉండాలి. అసలు మొట్టమొదట ఉత్తమంలో ఉండాలి, కనీసం మధ్యమంలోనైనా ఉండాలి. అధమంలోనూ అధమాధమంలోనూ ఎవ్వరూ కూడా ఉండడానికి వీల్లేదు, ఉండకూడదు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి సత్పురుషులుగా మనం జీవించాలి, భగవంతుడి యొక్క ఆరాధనను చెయ్యాలి అనేటటువంటిది మన యొక్క సనాతన ధర్మం మనకి ఉపదేశిస్తూ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయం. కాబట్టి ఇటువంటి ధార్మికమైన ఆచరణ ఏదైతే ఉందో దీనికి ఒక కొత్త అధ్యాయం ఈ పవిత్రమైనటువంటి ఉగాది పండగ రోజు ప్రారంభమవుతూ ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ఈ మార్గంలో వెళ్ళేటటువంటి ఒక విశేషమైన ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి. జీవితంలో ఎన్నో కష్టసుఖాలు మనిషికి వస్తూ ఉంటాయి. ఒకసారి కష్టం, ఒకసారి సుఖం, ఒకసారి కష్టం, ఒకసారి సుఖం వస్తూ ఉంటుంది. కిందటి సంవత్సరం అందరూ కూడా ప్రతి ఒక్క మనిషి ఎన్నో విధమైనటువంటి కష్టాల్ని అనుభవించుంటారు, ఎన్నో విధమైనటువంటి సుఖాల్ని కూడా అనుభవించి ఉంటారు. కానీ సుఖాలను అనుభవించడం అక్కడికి అయిపోయింది, కష్టాలని కూడా చాలామంది అనుభవించి ఉంటారు. అయితే ఏవి అయిపోయినాయో, ఏ కష్టాలని అనుభవించడం అయిపోయిందో, ఏ విషయాలు జరిగిపోయినాయో మళ్ళీ వాట్ల గురించి ఆలోచించకూడదు. వాట్ల గురించి ఆలోచించడం మానేసి ఇంకా భవిష్యత్తులో నేనేం చెయ్యాలి అనే విషయాల్ని ఆలోచించాలి. ఏవి జరిగిపోయినాయో వాట్ల నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలన్నింటినీ కూడా నేర్చుకొని ఆ తర్వాత ఇహ వాటిని వదిలిపెట్టేసి ఇంకా భవిష్యత్తులో నేనేం చెయ్యాలి అనేటటువంటి విషయం గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారు అనంటే మానసికంగా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఏం అయిపోయినాయో వాటి గురించే ఆలోచిస్తుంటారు. ముందు చేయవలసినటువంటి పనులు చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి, కానీ వాటి గురించి ఆలోచించకుండా ఏది జరిగిపోయిందో అది అలా అయిపోయింది, అలా అయిపోయింది, ఇది ఇలా అయిపోయింది అని దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు, అయ్యో ఇది ఇలా జరిగిపోయింది, ఇక నా వల్ల ఏమి ప్రయోజనం లేదు, ఇక నేను ఎందుకు పనికిరాను, నేనేం చేయలేను అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ శక్తిని, మంచి పనులను చేయగలిగేటటువంటి శక్తిని వాళ్లే ఆచ్ఛాదన చేసేసుకొని ముందుకెళ్లకుండా ఇలా అయిపోయిందే ఇలా అయిపోయిందే అని బాధపడుతూ ఉంటారు. కానీ అది తప్పు, అలా అనుకోకూడదు. అయిపోయింది అయిపోయింది, ఇంకా ముందు ఏం భవిష్యత్తులో ఏం చేయాలి. కానీ ఒక విషయం ఏమిటి, అయిపోయిన దాని నుంచి మనం పాఠం నేర్చుకోవాలి, పాఠాలు నేర్చుకోవాలి, నేర్చుకొని ముందుకెళ్ళాలి.
ఒక పాఠం నేర్చుకొని అయిపోయిన దాన్ని వదిలిపెట్టేసి ముందు ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఇది ప్రతి ఒక్క మనిషి చేయవలసినటువంటి కర్తవ్యం. కాబట్టి చాలామంది ఏం చేస్తుంటారు అంటే అయిపోయిన దాని గురించే మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారు. ఇది కొంతమందికి ఉండేటటువంటి ఒక న్యూనత. ఇంకా కొంతమందికి ఏముంటుంది అని అంటే వేరే వాళ్ళంతా నా గురించి ఏమనుకుంటూ ఉన్నారు అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. వీడు చేయవలసినటువంటి ఒక గొప్ప కర్తవ్యం వీడికి ఉంది, కానీ దీన్ని చేసే ముందు వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారు. సరైనటువంటి మనిషి, గొప్ప వ్యక్తులు మనకు ఒక మార్గాన్ని సూచించినప్పుడు ఆ మార్గంలో మనం వెళ్ళేటప్పుడు ఇంకా దేని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. మనకి ఒక మంచి వాళ్ళు ఒక మంచి మార్గాన్ని సూచించారు, సరైనటువంటి వ్యక్తులు, ప్రామాణికులు మనకి ఒక మంచి మార్గాన్ని సూచించారు. ఇక ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు ఇంకా దేని గురించి మనం ఆలోచించాల్సినటువంటి పని లేదు. వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అనేటటువంటి ఆలోచనని మనం ఎప్పుడు చెయ్యాలి అనంటే ఏదైనా ఒక చెడ్డ పని చేయవలసి వచ్చినప్పుడు, ఒక తప్పుడు పని చేయవలసి వచ్చినప్పుడు మనం ఇలా ఆలోచించాలి. నేను ఇలాంటి తప్పుడు పని చేస్తే ఎవరు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అనే భావన మనకు అప్పుడు రావాలి. నేనేమిటి, నా యొక్క యోగ్యత ఏమిటి, నాకు నా యొక్క స్థానం ఏమిటి, నా పెద్దవాళ్ళు నాకు చూపించినటువంటి మార్గం ఏమిటి, చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు నాకు ఏ ఏం నేర్పించారు, దీన్నంతా గుర్తు పెట్టుకొని ఏదైనా ఒక తప్పుడు పని చేయవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు నేను కనుక ఈ తప్పుడు పని చేస్తే నా తల్లిదండ్రులు నాకు చూపించినటువంటి మార్గం, నాకు ఉపదేశించినటువంటి మంచి విషయాలు, నా గురువు నాకు చూపించినటువంటి మార్గం, ఇదంతా ఏమైపోతుంది, అలాగే జనాలందరూ నా గురించి ఏమనుకుంటారు, నా జీవితం తర్వాత ఏమైపోతుంది అనేటటువంటి ఆలోచన, అనేటటువంటి ఇటువంటి చింతన మనకి ఏదైనా తప్పుడు పని చేయవలసి వచ్చినప్పుడు రావాలి. మంచి పని చేస్తూ ఉన్నప్పుడు సరైనటువంటి వ్యక్తి సరైనటువంటి మార్గదర్శనం చేసి మనం జీవితంలో చేయవలసినటువంటి ఎన్నో సాధనలు మన ముందు ఉన్నప్పుడు అప్పుడు మనం ఇలా ఆలోచించకూడదు. అయ్యో ఇది ఎవరేమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని అనుకోవడం, అనవసరంగా భయపడడం, అవసరం లేనటువంటి విషయాలన్నింటినీ కూడా భయపడడం, ఇలా చేయకూడదు. కాబట్టి దీన్ని చక్కగా తెలుసుకొని మన యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించుకొని దానికోసం పెద్దవాళ్ళ యొక్క మార్గదర్శనాన్ని మనం పొందాలి. మనం కూడా చక్కగా ఆలోచించాలి. మన వ్యక్తిత్వాన్ని వికాసం చేసుకొని మనం ముందుకు సాగాలి. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం. అందులోనూ ఇంకా ప్రధానంగా మన యొక్క సనాతన ధర్మం అనాది కాలంగా వచ్చినటువంటి అత్యంత శ్రేష్టమైనటువంటి ధర్మం. దీన్ని దీని యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఇవాటి రోజున చాలామందికి మన యొక్క ధర్మం అంటే చాలా గౌరవం ఉంది, అలాగే దీని గురించి సామాన్యమైనటువంటి జ్ఞానం ఉంది, అదంతా వాస్తవమే. కానీ ఇది సరిపోదు.
ఎందుకు అనంటే మనకి మన యొక్క ధర్మం గురించి గౌరవం ఉంది, అలాగే దీని యొక్క పరిజ్ఞానం సామాన్యంగా ఉంది. కానీ ఏమవుతోంది, ఎవడో ఒకడు సగం సగం దీని గురించి తెలుసుకొని ఏదేదో నోటికొచ్చినట్టు మాట్లాడిన వెంటనే మనకే మన ధర్మం గురించి సందేహం కలుగుతోంది, గందరగోళం కలుగుతోంది. ఇది సరిగా ఇది సరో కాదో, వాడు చెప్తున్నదే సరిగ్గా సరేమో అని మనకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకు అలా అనిపిస్తోంది అని అంటే మన ధర్మం గురించి సరైనటువంటి జ్ఞానం మనకి లేకపోవడం వల్ల. ఒక కర్రని మనం గట్టిగా పాతినప్పుడు ఎంత లోతుగా దాన్ని పాతుతామో అది అంత బలంగా నిలబడుతుంది. ఆ కర్ర అనేది గట్టిగా మనం పాతితే, లోతుగా పాతితే అది గట్టిగా నిలబడుతుంది, దాన్ని ఎవ్వరూ కూడా కదిలించడానికి సాధ్యం కాదు. ఊరికే పై పైన పాతినప్పుడు ఏమవుతుంది అని అంటే కాస్త గాలి వచ్చినా చాలు కింద పడిపోతుంది, అథవా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి దాన్ని ఒకసారి అలా తోస్తే చాలు కింద పడిపోతుంది. అలా కాకుండా అది గట్టిగా నిలబడాలి, దాని మీద ఇంకంత భారం వేసినా కూడా దాన్ని మోసేట్టుగా ఉండాలి అని అంటే లోతుగా దాన్ని పాతాలి. అదే రకంగా ఈ మన యొక్క ధర్మము, మన యొక్క భారతీయ సంస్కృతి ఇదంతా ఏవైతే ఏదైతే ఉందో దీని గురించి ఒక లోతైనటువంటి అధ్యయనం మనకి కావాలి, లోతైనటువంటి జ్ఞానాన్ని మనం పొందాలి. అప్పుడు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా మనకి ఏ విధమైనటువంటి విక్షేపము కలగదు, మనకి ఏ విధమైనటువంటి గందరగోళం కానీ సందేహాలు కానీ రాకుండా మనం దృఢంగా ఉండగలుగుతాం. ఇటువంటి దార్ఢ్యత లేకపోవడం, దార్ఢ్యం, ఇటువంటి దృఢత లేకపోవడం వల్లే ఇవాళ రోజున ఎవరెవరు ఏమేం మాట్లాడినా కూడా మన వాళ్ళకే సందేహం కలుగుతుంది. ఓ ఇది సరే కాదో, వాడు చెప్తున్నదే సరేమో, మనది సరిగ్గా లేదేమో అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. కానీ అటువంటి రోజులన్నీ పోవాలి. ఊరికే ఎవరెవరో ఏదేదో మాట్లాడడం కానీ దాన్ని పెట్టుకొని మనం గందరగోళం పడిపోవడం, మనం దాన్ని పెట్టుకొని ఇది నిజమా కాదు సందేహపడిపోవడం, అథవా ఎవరో మాట్లాడే అయ్యో వాడు ఇలా అనేసాడే అని చెప్పి మనం బాధపడడం, ఇటువంటి రోజులన్నీ పోవాలి. ఇంక నుంచి వచ్చే రోజులు ఎలా ఉండాలి అనంటే దీని గురించి లోతైనటువంటి జ్ఞానం మనకు ఉండాలి. ఎవరు ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా నాదే సరి, నాదే నా యొక్క ధర్మం ఏదైతే ఉందో ఇది ఉత్తమమైనటువంటిది అనేటటువంటి జ్ఞానం ప్రతి ఒక్కరికి రావాలి. ఎవ్వరు ఏం మాట్లాడినా కూడా దీని గురించి మనం విచలితం కాకూడదు. దీని మీద దృఢమైనటువంటి నిష్ఠని మనం పెంచుకోవాలి. అలాగే వాళ్ళకి సరైనటువంటి, ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి సరైనటువంటి జవాబును కూడా మనం ఇవ్వాలి. అటువంటి రోజులు మళ్ళీ రావాలి, ఇదివరకు ఉండేవి మళ్ళీ రావాలి అటువంటి రోజులు. ఇదంతా జరగాలి అని అంటే లోతైనటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందాలి. అదే రకంగా ఆ లోతైనటువంటి జ్ఞానము మనకు కావాలి, అదే రకంగా ఆచరణ కూడా మనకి ఎంతో ఆవశ్యకం. దీనంతటికీ కూడా ఒక కొత్త అధ్యాయం అనేది ఇవాల్టి రోజున ప్రారంభమవుతూ ఉన్నది. కాబట్టి దీన్ని చక్కగా తెలుసుకొని దీని యొక్క అవగాహనను విశేషంగా పెంచుకొని విశేషంగా ధర్మాచరణ చేసి పుణ్య సంపాదన చేసి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి ఈ శ్రేష్టమైన పరంపరను రక్షించి దీన్ని అందరికీ అందించడం కోసమే పరమేశ్వరుడు జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి రూపంలో అవతరించాడు. శంకర భగవత్పాదాచార్యుల వారు మన యొక్క సనాతన ధర్మాన్ని ఉద్ధరించి అందరికీ కూడా ధర్మ మార్గాన్ని ఉపదేశించి అందరినీ సరైనటువంటి మార్గంలో నడిపించినటువంటి మహాపురుషులు. వారు ఈ సనాతన ధర్మం నిరంతరం కొనసాగటం కోసం నాలుగు ఆమ్నాయ పీఠాల్ని స్థాపించారు. అటువంటి ఆమ్నాయ పీఠాల్లో ఈ దక్షిణ దిక్కులో శృంగేరి క్షేత్రంలో శారదా పీఠాన్ని స్థాపించారు. ఈ పీఠంలో మా యొక్క గురువరేణ్యులు ప్రస్తుతం ఈ పీఠం యొక్క ముప్పై ఆరవ అధిపతులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో, శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క అనుగ్రహంతో సమస్త ఆస్తికులకు సకల విధమైనటువంటి శ్రేయస్సులు లభించుగాక. ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ కూడా సకల విధమైనటువంటి శ్రేయస్సులు లభించుగాక. అందరి యొక్క జీవితంలో అన్ని విధాల అభివృద్ధులు జరుగుగాక అని ఈ సందర్భంలో మా గురువర్యుల యొక్క పాదార విందాన్ని ప్రార్థిస్తూ అందరికీ ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం.
దర్శనం.